యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను మీకు కొన్ని సత్యాలు తెలియజేస్తున్నాను. సామ్యేల్ పట్టాన పడినటువంటి వ్యక్తి ఏమంటున్నాడంటే, నూనె ఇంటికి పూసుకుంటే కరోనా వైరస్ రాదంటుండండి. ఈ వీడియో చూడండి.
Vaccine to keep the virus away is what? Praising God. The blood. The blood. Don't live in fear. Don't live in fear. Don't try to keep track. Is it in Hyderabad? Where is it? Is it in my locality? Is the guy or the girl in the, in the, in the hospital that is close to me? Don't worry. The angel of death came. It came. Remember, it came. It came to the house, saw the blood, and went away. Reversed and went away. Take, listen, take that oil. Take it, smear it on the doorpost and the lintels. Doorpost and the lintel. On your door, and declare, this is the house of God. And say, devil, now you got to be bold, okay? Don't, don't try to fear your neighbors. Devil, this house belongs to Jesus. You are not permitted to enter into this house. Name it, coronavirus. You are not permitted to enter my house or touch anyone that is mine. In the name of Jesus.
How many have Jesus in you? Come on, if you, if you have Jesus in you. So don't live under fear. If the coronavirus has to touch you, it has to touch Jesus first. Amen.
Plead the blood of Jesus that not one of these dear ones or those that are watching us by live stream will ever be touched by this deadly virus. This deadly virus dies when it close to us. It has no right to touch anyone because I plead the blood of Jesus. I cover every one of us under the blood of Jesus, and I declare safety, protection in Jesus' name, divine health and long life in the name of Jesus Christ of Nazareth. And everybody said,
చూశారు కదా, నూనెను తీసుకొని వచ్చి ఇళ్లకు పూసుకోండి, కరోనా వైరస్ రాదంటున్న ఓ బుద్ధిహీనుడు. నూనెను ఇంటికి పూసుకుంటే వైరస్ రాదా? బైబిల్లో నూనె పూస్తే కరోనా వైరస్ పోతుంది అంటున్న బుద్ధిహీనుడు అండి ఇతను. ఇంటికి నూనె పూస్తే కరోనా వైరస్ పోతుందంట, ఇంటి డోరికి పోయాలట. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే, మనము దేవుని ఆలయము. వైరస్ అనేది ఇంటికి కాదు వచ్చేది, గోడలకు కాదు, మనుషులకండి వచ్చేది. కానీ ఇతను ఏమంటుండంటే, నూనె తీసుకొని ఇంటికి పోయండి, వైరస్ రాదంటుండు. ఇదంతా అబద్ధం అండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనంలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుతున్నాడని మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన దేవుడు వానిని పాడు చేయను. దేవుని ఆలయం పరిశుద్ధమైనదని మీకు తెలియదా? ఆ ఆలయమై ఉన్నారని చెబుతుంది బైబిలు. మనము దేవుని ఆలయము, మనము దేవుని నివాసం అంటే ఈ సామేల్ పట్ట అనబడినటువంటి వ్యక్తి నూనె డబ్బా తీసుకొని నూనె డబ్బాను ఇదిగో ఇంటికి బుయ్యండి వైరస్ రాదంటుండండి. మీరు ఆలోచించండి ఎంత బుద్ధిహీనత అంటే. ఇప్పుడు ఆ నూనె డబ్బాను కొనుక్కొని వెళ్ళాలి వీళ్ళు, వీళ్ళకి వ్యాపారం కావాలి కదా. ఆ నూనె డబ్బాను కొనుక్కొని వెళ్తే వందో రెండు వందలో ఐదు వందలో పెడతాడు. ఈ కరోనా వైరస్ రాకుండా ఉండాలంటే ఈ కొబ్బరి నూనె డబ్బాలు కొనుక్కొని అని చెబుతాడు. ఇదొక బుద్ధిహీనత అయినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తికి సామేల్ పట్టకి బైబిల్ తెలియదు. సామేల్ పట్ట, మెర్లిన్ పట్ట వీళ్ళిద్దరికీ బైబిల్ తెలియదు. ఈ జంట పావురాలకు బైబిల్ గ్రంథం తెలియదు, కానీ నూనె డబ్బా మాత్రం పూసుకోమంటాడు. ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పట్టుకుండ్రు, రైడ్ చేసిండ్రు, డబ్బులన్నీ తీసేసుకున్నారు. మీరు వెళ్ళి ఇటువంటి అబద్ధ బోధకుడికి ఇస్తున్నారు, జాగ్రత్త అని తెలియజేస్తున్నాను. సో ఇతను చెప్పేటువంటి మాటలకి అర్థం లేదు. నూనె పూసుకుంటే కరోనా వైరస్ రాదు అనేటువంటిది అబద్ధము. దీంట్లో ఎటువంటిది మీరు నమ్మవద్దని నేను ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.